ఏపీలో బోగస్ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. చాలామంది అర్హత లేకపోయినా కూడా, ముఖ్యంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఎక్కువ మంది కూడా అర్హత లేకపోయినా కూడా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని ఈ తనిఖీలను అయితే ప్రారంభించింది. ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా కొన్ని చోట్ల ప్రారంభమయ్యాయి. ఇకపోతే ఇది బాగానే ఉంది, కానీ ఈ వెరిఫికేషన్లో మనల్ని అడిగే ప్రశ్నలు ఏంటి అని దాదాపుగా 13 రకాల ప్రశ్నలు అయితే ఉంటాయి. ఈ 13 రకాల ప్రశ్నల్లో ఒక్కొక్క ప్రశ్నకైనా సరే సమాధానం చెప్పలేకపోతే మీరైతే అర్హత కోల్పోయినట్లే, హోల్డ్లో పెట్టేస్తారనమాట. వెంటనే కూడా నెక్స్ట్ మంత్ మనకైతే పెన్షన్ అయితే రాదు. ఇకపోతే అలాగే కొంతమందికి ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మనకు ఫైనల్గా చూసుకున్నట్లయితే అధికారులు డైరెక్ట్గా మన ఇంటి దగ్గరకైతే వస్తున్నారు. ఇప్పుడు మనల్ని అడిగే ప్రశ్నలు ఏంటి? పెన్షన్ ఇచ్చే అధికారులు మనం ఒకవేళ ఇంటి దగ్గర లేకపోతే పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది ఆపేస్తారా, వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా, వాళ్ళు పెన్షన్ అనేది ఆపేస్తారా అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత లేకపోయినా కూడా బోగస్ పెన్షన్లు ఎక్కువగా తీసుకుంటున్నారని రాష్ట్ర ప్రభుత్వానికైతే ఎక్కువగా కంప్లైంట్స్ వెళ్ళాయి. ఈ కంప్లైంట్స్ వెళ్ళటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ అందాలి కానీ అర్హత లేని వాళ్ళకి పెన్షన్ అందకూడదు అనే ఉద్దేశంతో ఈ తనిఖీలను అయితే ప్రారంభించారు. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీని మీద మనకు పెన్షన్ల గురించి ఈ ఆర్టికల్ ప్రకారం దివ్యాంగులకు 8.18 లక్షల పెన్షన్దారులనైతే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా తనిఖీ చేయాలని గవర్నమెంట్ అయితే ఆదేశాలు జారీ చేయటం జరిగింది. ఇకపోతే ఈ పక్షవాతం, కండరాల వ్యాధులు ఎవరైతే మంచాల్లో కదలకుండా లేవలేకుండా ఉండే వాళ్లకు 15,000 పెన్షన్ తీసుకునే వాళ్లకు వీళ్ళకి వెరిఫికేషన్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అవుతూ ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే వెరిఫికేషన్కి సంబంధించి బృందాలు ఇంటి దగ్గరికి వెళ్ళి పరిశీలించాలని ఆదేశించింది. ప్రభుత్వ అధికారులు ఇంటికి వచ్చిన సమయంలో మీరు అందుబాటులో లేకపోతే మీ పెన్షన్ను రద్దయినట్లే, అంటే హోల్డ్లో పెట్టేస్తారు. మనకు ఆర్టికల్లో వచ్చింది ప్రకారం ఇంటి దగ్గరికి వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఎవరైతే లేరో వాళ్ళ పెన్షన్ ఆగిపోతుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్కు వచ్చే ముందు ఖచ్చితంగా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. మేము పలానా రోజు పలానా టైంలో వస్తామన్నా అని. ఆ రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి వెళ్లకుండా ఉండండి. వెరిఫికేషన్ జరిగినప్పుడు మనమైతే లేకపోతే వాళ్ళు మన పెన్షన్ అయితే హోల్డ్లో పెడతారు. వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఉండి యథావిధిగా అయితే వస్తుంది, ఉండి మనం వెరిఫికేషన్ చేయించుకుంటే. మనకి ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన పెన్షన్లకు సంబంధించి యాప్ ఉంటుంది కదా, వెరిఫికేషన్కి సంబంధించి అందులో ప్రధానంగా గవర్నమెంట్ ఏవైతే వెరిఫికేషన్ చేస్తుంది ఆ పాయింట్లు అనేది ఏంటి అనేది చూద్దాం. ఈ పాయింట్స్లో మనకు ఎలిజిబిలిటీ అయితేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే పెన్షన్దారుల యొక్క స్టేటస్ తెలుసుకుంటారు. అంటే వాళ్ళు బ్రతుకున్నారా లేదా చనిపోయారా, అందుబాటులో ఉన్నారా లేదా అని మీ దగ్గరికి అయితే ఎంప్లాయీస్ అయితే వస్తారు. ఆ పెన్షన్దారులను అయితే పిలుస్తారు. అతను అందుబాటులో ఉన్నారా ఉంటే అవును అని, లేకపోతే లేదు అని, ఆయన బ్రతికే ఉన్నారా అంటే లైవ్లో ఉన్నట్లా లేదా చనిపోయారా, ఇలా అందుబాటులో లేనట్లా. ఇకపోతే మనం రెండో పాయింట్ వచ్చి చూసుకున్నట్లయితే కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 10,000కు మించి ఉండకూడదు. అలానే పట్టణ ప్రాంతాల్లో 12,000 మించి ఉండకూడదు ఆదాయం. అవును అయితే అవును అని, కాదైతే కాదు అని చెప్పాలి. నెక్స్ట్ మూడో పాయింట్ చూసుకున్నట్లయితే మీ కుటుంబానికి 3 ఎకరాల కన్నా ఎక్కువ మాగాని కానీ 10 ఎకరాల కన్నా తక్కువ మెట్ట లేదా రెండు కలిపి 10 ఎకరాల భూమి గనక ఉంటే 100% మీరు ఎలిజిబిలిటీ అవ్వదు, అంటే మీరు అర్హులు కాదు. మీకు భూమి అనేది తక్కువగా ఉంటే మీకు ఏ ఇబ్బంది లేదు. ఎక్కువగా ఉన్నట్లయితే మీకు అక్కడే పెన్షన్లకు సంబంధించి నో అని పెట్టడం జరుగుతుంది. ఇకపోతే మీ కుటుంబంలో ఎవరైనా 4 చక్రాల వాహనం కలిగి ఉన్నారా, ట్యాక్సీ, ట్రాక్టరు, ఆటో ఈ 3 కాకుండా వేరే ఏమైనా మీకు వెహికల్స్ ఉంటే మీరు అక్కడ ఎస్ అని పెడితే మీకు అర్హత లేనట్టే, నో అని పెడితే మీకు అర్హత ఉన్నట్లే. ఇకపోతే మీ కుటుంబంలో ఎవరైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఎవరైనా ఉన్నారా, మీ కుటుంబంలో మీరు ఒక్కరే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా మీ కొడుకు, కోడలు, మీరు మీ కార్డులు అంటే రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో ఎవరికైనా ఉద్యోగం చేస్తూ ఉంటే మీ పెన్షన్ అనేది రాదు. ఇకపోతే సరాసరి 12 నెలల విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉందా? ఒక సంవత్సర కాలంలో ఒక మనకి నెలలో వచ్చేసి మనకు కరెంటు బిల్లు అనేది 300 యూనిట్ల కన్నా ఎక్కువగా ఉంటే, అంటే దాటి ఉంటే అక్కడికక్కడే మీరు అర్హత కోల్పోయినట్లే. సంవత్సరం లోపు మనకు 300 యూనిట్ల కన్నా తక్కువే ఉండాలి. 300 యూనిట్ల కన్నా ఎక్కువ దాటి ఉండకూడదు. ఇకపోతే మున్సిపల్ ప్రాంతాల్లో కుటుంబంలో ఉంటారు కదా, 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ నిర్మాణం ప్రాంతం ఉన్న ఒకవేళ మీరు గ్రామాల్లో ఉంటున్నారనుకోండి, మున్సిపాలిటీ కింద వచ్చే ఏరియాల్లో మీకు స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా ఉన్నా, లేదా ఆల్రెడీ మీరు మున్సిపాలిటీ లెవెల్లో నివసించే వాళ్ళకు మనం ఉంటారు కదా, వాళ్ళకు కూడా 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉంటే మీరు ఈ పాయింట్ మీద కూడా అర్హత కోల్పోతారు, అంటే ఇన్ఎలిజిబిలిటీ అన్నట్లు. ఇకపోతే మీరు కుటుంబాల్లో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా? ఆదాయ పన్ను అంటే ఏం లేదండి, ఇన్కమ్ ట్యాక్స్ మీలో ఎవరైనా సరే, మీ రేషన్ కార్డులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే మీకు ఈ పెన్షన్లకు సంబంధించి అర్హత కోల్పోయినట్లే, అంటే ఇన్ఎలిజిబిలిటీ ఉన్నట్లు. ఇకపోతే కుటుంబంలో ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నారా? గవర్నమెంట్ ఉద్యోగులే కాకుండా ప్రైవేట్ రంగాల్లో కూడా ఎవరైనా పనిచేస్తున్నారా? ఒకవేళ పనిచేస్తున్నట్లయితే అవును అని, లేకపోతే లేదు అని అక్కడ పెడతారనమాట. తర్వాత మీరు ఈ పెన్షన్లు కొనసాగించడానికి సిఫార్సులు చేస్తున్నారా? ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి ఎవరైతే ఎంప్లాయీస్ అయితే వస్తారో వాళ్ళు ఒక్క పాయింట్ ఉంది చూశారు, ఇది లాస్ట్ పాయింట్. మీరు ఈ పెన్షన్దారులకు పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా? అంటే మీ ఈ లబ్ధిదారులకు పెన్షన్ వచ్చేదానికి అర్హత ఉందా లేదా? ఒకవేళ లేకపోతే లేదు అని, అవును అంటే అవును అని పెడితే, అవును అని పెడితే మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ లేదు అని పెడితే మాత్రం మనమైతే అర్హత కోల్పోయి ఈ పెన్షన్ అనేది కోల్పోతారు. అలాగే ఇక్కడ మనకు పెన్షన్దారులకు సంబంధించి ఫోటో అయితే క్యాప్చర్ చేసుకొని అక్కడ ఓకే చేస్తారు. కుటుంబంలో ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నారా, దాని కింద ఇంకో ఆప్షన్ ఉంది. పెన్షన్దారులు అంగవైకల్యం కలిగి ఉన్నారా? ఒకవేళ మీకు డిజేబిలిటీ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తున్నట్లయితే వాళ్ళకు దివ్యాంగులైతే చెయ్యి బాగాలేదా, కాలు బాగాలేదా అని దీని మీద వెళ్ళి మనకి పెన్షన్ తీసుకుంటుంటారు కదా, దేని మీద అయితే తీసుకుంటున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా దారులకు రీ అసిస్టెంట్ అంటే వైద్యులకు మళ్ళీ సిఫార్సు మీరు మళ్ళీ చేస్తున్నారా? ఒకవేళ అనుకుంటున్నాము మీరు అతనికి సదరం సర్టిఫికేట్ చూస్తాము, చూసిన తర్వాత ఇతనికి ఇక్కడికి ఎలిజిబిలిటీ అవుతుందా, ఇతను మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఏమైనా పంపించాలా, ఇకపోతే పెన్షన్దారులకు పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తారా అని చెప్పమని కానీ, లేదా మెయిన్ పాయింట్ ఈ పాయింట్లకు ఓకే చేసిన తర్వాత మనకి డైరెక్ట్గా మనకు పెన్షన్లకు సంబంధించి ఫోటో తీసి పెన్షన్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులకైతే వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో మనం గనక ఎలిజిబిలిటీ అయితే మనకు పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ ఎలిజిబిలిటీ లేకపోతే మనకు పెన్షన్ రాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.